శ్రీ క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు. సీతా కళ్యాణం. రామ చూసారా, రామ చూసారా నాయనా అని విశ్వామిత్రుడు చెప్పగానే ధనస్సు ఉండిన చోటికి రాముడు వెళ్ళి పెట్ట తెరిచి చూసి, బ్రహ్మర్షి ఇదిగో ధనస్సు ముట్టుకున్నాను అన్నాడు జనకుడు. విశ్వామిత్రుడు తప్పకుండా అన్నారు. వెంటనే అక్కడ ఉన్న వేలాది జనాలు చూస్తూ ఉండగా అతి విలాసంగా ధనుర్మధ్యం పట్టుకొని ఎత్తి అంతర్కంటే లీలగా నారి ఎత్తిపట్టి రాముడు దానిని దానికి మధ్యన విరిచేశాడు. అప్పుడు పిడుగులు పడ్డట్టు పిడుగు పడ్డంత చప్పుడయింది. పర్వతాలు పగిలి వణికిపోయాయి. పోయేటట్లు భూమి దద్దరిల్లగా కంపించింది. ఆ ధ్వని భరించలేక జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప తగిన వారంతా కుప్పకూలి పడ్డారు. వారంతా యథాప్రకారం లేచి నుంచున్నారు. తర్వాత జనకుడు సాధ్వంసం విడిచి విశ్వామిత్రుడితో, మహాత్మా, నేను దశరథ కుమారుడైన రాముణ్ణి వీరదర్పం కళ్ళారా చూశాను. మహా అద్భుతంగా ఉంది. నా కుమార్తె అయిన సీత దశరథాత్మజుడైన రామునికి పెండ్లాడి మా జనక వంశానికి కీర్తి తెస్తుంది. సీత వీర్య సులంక అన్న ప్రతిజ్ఞ నెరవేరుతుంది. నేను నా ప్రాణాల కంటే ఎక్కువగా చూసుకున్నాను నా కూతుర్ని రాముడికి ఇస్తాను. నీవు సెలవు అయితేనే నా మంత్రులు రథారూఢులై వాయు వేగంగా మనో వేగంలతో అయోధ్య నగరానికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పి దశరథ మహారాజును తీసుకువస్తాను అని విన్నవించాడు. అభ్యంతరమేమి అని విశ్వామిత్రుడు తన అంగీకారాన్ని తెలిపాడు. జనకుని వార్తాహరులు అతి వేగంగా వెళ్ళి 3 దినాలలో అయోధ్యకు చేరుకున్నారు. దశరథ మహారాజు, వశిష్ఠుడు, వాసుదేవుడు, జాబాలి, కాశ్యపుడు, దీర్ఘాయుడైన మార్కండేయుడు కాత్యాయనితో కలిసి గొప్ప చతురంగ బలాలతో నాలుగు దిశల్లో విదేశ దేశం చేరుకున్నాడు. జనకుడు వారందరికీ ఉచిత మర్యాదలు జరిపించాడు. దశరథ మహారాజు, నీకు స్వాగతం. మా భాగ్యవంశం వల్ల నువ్విక్కడికి దయచేశావు. బల ప్రకారం వల్ల నీ కులార్జించిన ఆనందం నువ్వు పొందెదవు. ఎందరో బ్రాహ్మణోత్తములను వెంట పెట్టుకొని దేవతలతో కూడిన మహేంద్రుడిలాగా నువ్వు దయచేశావు. మహావీరులైన రఘువంశీయులతో చుట్టరికం అంబడం వల్ల మా కులం వెన్నెక్కింది అన్నాడు. దశరథుడు మిథిలా నగరానికి సపరివారంగా వచ్చాడు. సభలో ఆడపెళ్లివారి మర్యాదలు జరగగా జనకమహారాజు వశిష్ఠ మహర్షి, ఇక్ష్వాకుల వంశీకులకు కులదైవమైన మాకు సంబంధించిన సమస్త వ్యవహారాలలోనూ వాస్తు అనేది నీకు తెలుసు. ఆ మహర్షి ఇప్పుడు మా వంశమంతా విస్తరిస్తారు అని చెప్పి ఊరుకున్నాడు దశరథుడు. వశిష్ఠుడు ప్రారంభించాడు. కావ్యకర్త ప్రభువుడు, శాశ్వతుడు, నిత్యుడు, నసారహితుడు అయిన బ్రహ్మకు మార్చి పుట్టాడు. అయినను బ్రహ్మకు మార్చికి కశ్యపుడు, అతనికి సూర్యుడు, సూర్యునికి మనువు పుట్టారు. ఆ మనువే మొదటి రాజైనాడు. మనువు కొడుకు ఇక్ష్వాకువు అయోధ్యలో ఉండి ప్రజాపాలన ప్రారంభించిన వాడు ఆ ఇక్ష్వాకుడే. అతని కొడుకు కుక్షి. ఆయన నుంచి వరుసగా కుక్షి, బాణుడు, అనర్యనుడు, కృపందువు, త్రిశంకుడు మా వంశపూర్వాలు. త్రిశంకుని కొడుకు గొప్ప యశశాలి అయిన ధుంధుమారుడు. అతనికే యవనాశ్వరుడని మారుపేరు. యవనాశ్వరుని కుమారుడు మాంధాత. మాంధాత కొడుకు సుసంధి. సుసంధికి ధ్రువసంధి, శ్రేణజిత్తు అని ఇద్దరు కొడుకులు. వారిలో ధ్రువసంధి కొడుకు భరతుడు. భరతుని కొడుకు అసితుడు. అతనికి ఇద్దరు భార్యలు. వారిద్దరూ గర్భవంతులుగా ఉండగా అసితుడు శత్రువుల చేతుల్లో హతుడైనాడు. ఆయన రెండో భార్య తన సవతికి గరం గరం అనగా విషం కలిసిన పిండి వంటలు పెట్టింది. సరిగ్గా ఆ సమయమున అసితుడి వంశాన్ని రక్షించదలచిన భార్గవ చైవానుడనే మహర్షి అక్కడికి వచ్చాడు. తనకు నమస్కరించిన ఆమెను చూసి, మహాభాగులారా, మీ కడుపులో పురుష శిశువుడు ఉన్నాడు. కొద్ది దినాల్లో అతడు పుడతాడు. అతను మహాబలశాలి, తేజస్విలి అవుతాడు చెప్పాడు. పట్టపు దేవి అయిన మొదట ఆమె చనిపోయిన తన భర్తను తలుచుకొని శోకిస్తూనే కొడుకును కన్నది. ఆ బాలుడి గర్భంలోనే పుట్టడంతోనే సగరుడైనాడు. సగరుని వంశంలో వరసగా అసమంజసుడు, అసుమంజసుడు, దిలీపుడు, భగీరథుడు, కల్మషపాదుని మరో పేరుంది. ఇతని వంశీయులు వరుసగా శంఖనుడు, సుదర్శనుడు, అగ్గిపర్లుడు, శీఘ్రగురుడు, మరుడు, ప్రశుశుకుడు, అంబరీషుడు, నహులుడు, ఈ హుంగుడు, యయాతి కూడా తర్వాత ఈ పేర్లు గలవారు పుట్టారు. యయాతి నభాంగుడు, అజుడు, అజ మహారాజు కొడుకే.
దశరథుడు, దశరథుని కొడుకులు లక్ష్మణ భరత శత్రుఘ్నులు. జనక రాజర్షి ఆది నుంచి పరమ పవిత్రము అద్వైతములు అనగా గొప్ప వంశంలో పుట్టిన పరమ ధార్మికులు, మహావీరులు, సత్యవ్రతులు అయిన ఇక్ష్వాకుల వంశీయులు సంతతి వారైన ఈ రామలక్ష్మణులకు నీ కూతుళ్ళనిమ్మని కోరుకున్నాను. నీ కూతుర్లను వీరికి, వీరు వీరికి నీ కూతుర్లను తగిన వారని అన్నాడు. అప్పుడు జనకుడు కృతాంజలి అయ్యి మహర్షి పొంగగా కులీనుడైనాడు. వాడు కన్యాదానము తన వంశము విస్తరించగా చెప్పాడు. ధర్మము కనుక స్తుతిపాత్రమైన మా వంశక్రమం చెబుతాను విను అని ఇలా ప్రారంభించాడు. వశిష్ఠ మిని అనే మహారాజు ఉండేవాడు. తాను చేసిన గొప్ప పనుల వల్ల అతను మూడు లోకంలో ప్రాచుర్యం పొందాడు. అతను గొప్ప ధర్మాత్ముడు, పరాక్రమవంతులలో మెట్టి. అతని కొడుకు మిధి. అతను తన పేరింటనే మిథిల అనే పేరు పెట్టి ఆ నగరాన్ని నిర్మించారు. జనక వంశానికి అతనే మొదటి వాడు. అది మొదలుకునే మాకు జనకులు అనే పేరు. జనకుని కొడుకులు ఉదావసువు. అతని వంశంలో వరుసగా నందివర్ధనుడు, సుకేతుడు, దేవరాతుడు జన్మించారు. దేవరాతుని కాలం వచ్చే శివధనస్సు మాకు సంక్రమించింది. దేవరాతుని కొడుకు బృహద్రథుడు. ఆయన వంశంలో వరుసగా మహావీరుడు సుధృతి, ధృష్టకేతుడు, హర్విశ్వుడు, హర్యశ్వుడు, మరుడు, ప్రతిందుకుడు, కీర్తిరథముడు, దేవమిండుడు, విబుధుడు, మహేంద్రకుడు, కీర్తిరాముడు, మహోరోముడు జన్మించారు. ధర్మజుడు, మహాత్ముడు అయిన భాస్వరునికి ఇద్దరు కొడుకులు. వారిలో నేను పెద్దవాణ్ణి. నా తమ్ముడు కుశధ్వజుడు. మా తండ్రి రాజ్యభారము మా తమ్ముని నా మీద పెట్టి వానప్రస్థాశ్రమం స్వీకరించాడు. వృద్ధుడైన మా తండ్రి కాలము చేశాక దేవసమానుడైన మా తమ్ముడు కుశధ్వజుని ప్రేమిస్తూ యథాశాస్త్రంగా ప్రజాపాలన సాగిస్తున్నాను. నేటికి మూడోనాడు వాగ్దేవతాంకరమైన ఉత్తర ఫాల్గుని నక్షత్రము. ఆ నక్షత్రంలో పగలు వివాహాలకు చాలా మంచిదని మనీషింగులు చెబుతున్నారు. కనుక అలా జరిపించకండి అన్నారు. నలుగురు కుమారులు చుట్టూ కూర్చొని ఉండగా ఆ దశరథుడు లోకపాలకులచే పరివేష్టించబడిన బ్రహ్మ దేవునిలాగా ప్రకాశించాడు. జనకుడు సర్వాభరణ భూషితులై ఉన్న సీతను తీసుకువచ్చి ఎదుట కూర్చోబెట్టి, కౌసల్యానందవర్ధన రామా, ఇదిగో నా కూతురు సీత. ఆమె నీకు సహధర్మచారిణి. ఈమెను అంగీకరించు, పాణిగ్రహణం చెయ్యి. పతివ్రత అయిన మా సీత నిన్నెప్పుడూ నీడలాగా అనుసరిస్తుంది అని చెప్పి మంత్రపూతమైన జలం రాముని చేతిలో విడిచాడు. అప్పుడు దేవదూతలు మోగాయి. పూలవాన కురిసింది. దేవదూతలు, మునులు సాధువాదం చేశారు. తరువాత మళ్ళీ జనకుడు, లక్ష్మణా, ఇలా రా.
ఆలస్యం ఎందుకు? మా ఊర్మిళ ఈమె నంగీకరించు, పాణిగ్రహణం చెయ్యి. భరతుడా, ఇదిగో మా మాండవి, ఈమెను అంగీకరించు, పాణిగ్రహణం చెయ్యి. శత్రుఘ్నుడా, ఇదిగో మా శ్రుతకీర్తి, ఈమె నంగీకరించు, పాణిగ్రహణం చెయ్యి. దశరథపుత్రులారా, మీరందరూ సౌమ్యులు, మీరందరూ సుచరిత్రులు, సుభద్రులను ధర్మపత్ని సహితులై సుఖించండి అన్నాడు. దశరథనందులు నలుగురు ధర్మపత్నులు సహితులై అగ్నిహోత్రానికి, జనకునికి, ఋషులకు ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు. శ్రీరాముడు ఉత్తమ రాజకన్య అయిన సీతమ్మతో కలిసి అధికమైన లక్ష్మితో కూడిన విష్ణువులాగా చాలా ప్రకాశించుచున్నాడు. చరిత్ర రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకం నాశకం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం విన్నారా? సర్వ అష్ట ఐశ్వర్యాలతో మీరు ఉంటారు. శుభం. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.